ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని అయితే, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఫస్ట్ పిండి తీసుకోవాలండి. మనకు నచ్చినంత ఎంతగా క్వాంటిటీని బట్టి మనం పిండి తీసుకుంటాం కదా. పిండి పిండి జ జల్లించుకున్నాం మేమైతే. జీలకర్ర, కరివేపాకు, అలాగే కొత్తిమీర కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం. మాకు కొంచెం నచ్చదు, సో బట్ వేసుకుంటున్నాం ఇప్పుడైతే. కొత్తిమీర అలాగే పసుపు, తగినంత పసుపు వేసుకోవాలి. లైట్గానే బాగుంటుందండి, ఎక్కువైతే బాగుండదు పసుపు, పచ్చగా కనిపిస్తుంది. సో తా అన్నేసి చూడు నన్నేసి చూడు అంటారు కదా, ఉప్పు అయితే ఉప్పు తగినంత వేసుకోవాలి మన టేస్ట్కు సరిపడా. నెక్స్ట్ కారం, కారం పొడి నాకైతే ఎక్కువగా నచ్చదండి, సో కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది కదా. ఆనియన్స్, మేము ఉల్లిగడ్డలు అయితే ఎక్కువ తింటామండి, చాలా వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. సో చాలా వేసుకుంటాం మేమైతే, ఇష్టం చాలా అందరికీ మా ఇంట్లో అయితే. బాగా మిక్స్ చేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. మిక్స్ వెళ్ళి చాలా బాగా కలుపుకుంటేనే మనకైతే మంచిగా మెదుగుతుంది కదా, పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. పిండి అయితే మా చెల్లె పెడుతుందండి, నేనైతే పెట్టట్లేదు, మా చెల్లె మంచిగా పెడుతుంది. సో తనైతే పెట్టమన్నాను నా కోసం, అడగ అడగంగానే పెడుతుంది మా చెల్లె అయితే నా కోసం. ఇక ఫ్రెండ్స్ చూడండి ముద్దగా వచ్చేసింది, మొత్తం కలిపేసింది మా చెల్లె అయితే మంచిగా కంప్లీట్గా. ఇట్లా కలుపుకోవాలి మంచిగా మనం అయితే. సర్వపిండి పెట్టుకుంటే కొంచెం మెదగనివ్వాలండి పిండిని, అట్లయితే మనం స్మూత్గా వస్తుంది. గిన్నెకి పెడితే మంచిగా అంటుకుంటుంది గిన్నెకైతే. ఇట్లా కాసేపు ఒక టెన్ మినిట్స్ అట్లా వదిలేసేయాలి మూత కప్పి, చాలంతే అండి. ఆయిల్ వేసుకోవాలి ఇట్లా మంచిగా, ఒక టూ పావులు కదా అది, రెండు పావులు వేసుకుంటే బాగుంటుంది ఆయిల్ ఆయిల్గా కొంచెం. అలాగని బాగా వేసుకోవద్దు ఫ్రెండ్స్, కొంచెం వేసుకుంటే మంచిగా ఉంటుంది. మరీ ఆయిల్ అయిందనుకో మంచిగా ఉండదు కదా. సో అట్లా మా చెల్లి అయితే మంచిగా పెడుతుంది. అక్కడ పెట్టింది, ఇక్కడ రెడీ అయింది, తింటున్నాం మేము. చెల్లి మా చెల్లి పెడుతుంది. మీలో ఎంతమంది చెల్లితో చేయించుకుంటారో చెల్లితో చేయించుకుంటారో అయితే కమెంట్ చేయండి, కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మనం ఆయిల్ ఎంత మంచిగా వేసుకుంటే అంత మంచిగా అనమాట. అది గిన్నె అనేది అంత మంచిగా అతుక్కుంటుంది. ఆడ మేము పెడతానే ఉంది, నీకు ఇక్కడ మా చిట్టక్క తింటూనే ఉంది. కొంచెం తింటుడు మేము తింటుంది, మేము పెడుతుంది, నేను చూస్తున్నా, వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. ఇట్లా హోల్స్ పొడుచుకుంటే తొందరగా కాలుతుందని హోల్స్ పొడుచుకుంటారండి ఫ్రెండ్స్. టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం కొంచెం మాడగా కాల్చుకుంటే బాగుంటుంది కదా టేస్ట్, ఇంకా అది అట్లే తింటాము. ఇంకా చూడండి కొంచెం మాడ మాడ కాల్చుకున్నాం, బాగుంటుంది టేస్ట్ అయితే, అందరికీ తెలుసు. సో మేము మా స్టైల్ ఎట్లా చేసుకుంటాం అనేది చూపిస్తున్నాం అంతే ఫ్రెండ్స్. ఇక్కడ కాలుస్తుంది ఫ్రెండ్స్, ఇట్లా కలర్ చేంజ్ చేసింది కదా చూడండి ఎట్లా వచ్చిందో, అడుగంటుకుంటుంది. రెండు పెట్టేసింది ఫ్రెండ్స్ మా చెల్లి అయితే. ఇటొకటి ఇటొకటి తొందరగా పని అయిపోతుంది, తొందరగా వేస్తుంది తనైతే. ఇంకోటండి అక్కడ పెట్టి రెడీ పెట్టింది కావడానికి అయితే రెండు ఒకసారి పెట్టి కాలుస్తుంది అంట మా చెల్లి అయితే, తొందరగా అయిపోతుంది పని అయితే. సో ఇంకోటి చేస్తుంది ఇక్కడ. తినడం కష్టం, తినడం ఈజీగా కానీ పెట్టడమే చాలా కష్టం కదండి. అండి ఫ్రెండ్స్ ఇక్కడ ఇంత ఇంకా ఇంత పిండి ఉంది, ఇక్కడ రెండు గిన్నెలు పెట్టేసింది, ఇక్కడ కాల్చింది ఉంది. సో ఇంతగానం పెడుతుంది మా చెల్లి అయితే, చాలా కలిపింది అసలు పిండి తెలియకుండానే, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి అసలు. చూడండి కలర్ ఇది చాలా బాగా వచ్చింది, టేస్ట్ మాత్రం సూపర్ అండి. ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని అయితే, అలాగే కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి, thanks for watching.